హాయ్ అండి, welcome to S S V Creations. ఇవాళ బ్యూటిఫుల్ బీడ్స్ షేర్ చేయబోతున్నానండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. సేమ్ ప్యాటర్న్లో కేవలం సిక్స్ ట్వంటీ రూపీస్కి మాత్రమే అండి. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. మీరు ఒక్క ఐటెం తీసుకున్నా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుందండి. సో ఇదంతా ఒక ప్యాటర్న్ అండి. సో ఎన్ని కలర్స్ ఇందులో. ఈ టూ లైన్స్ బీడ్స్ చైన్ అండి ఇది. సో ఇది మరి త్రీ లైన్స్ వస్తుందండి. ఇది కూడా మంచి కలెక్షన్ అండి. సో దీన్ని ఇది మాత్రం beads plus gold balls combination అండి. సో ఇందులో కూడా మీకు కలర్స్ ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా కలర్స్ అండి, సేమ్ ప్యాటర్న్. సో ఇదైతే మీకు థౌజండ్ సిక్స్టీకి వచ్చేస్తుందండి. సో ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. సో ఆల్ ట్రెండింగ్ జ్యువెలరీస్ అండి, చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. సో రీజనబుల్ ప్రైస్ అండి. ఎవరైనా నచ్చి తీసుకోవాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆన్లైన్ పేమెంట్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కలెక్షన్స్ ఎలా ఉన్నాయని చెప్పేసి కమెంట్స్ పెట్టండి. కొత్తగా ఎవరైనా వీడియో కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో డైలీ కూడా మంచి అప్డేట్స్ వస్తుంటాయండి. కలెక్షన్స్తో నేను అన్నీ అప్లోడ్ చేస్తుంటాను. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. సో డైలీ కనుక మీరు ఫాలో అవుతుంటే మా ఛానల్ని మంచి మంచి కలెక్షన్స్ చూస్తారండి మీరే. ఫీడ్బ్యాక్స్ కూడా మంచిగానే ఉన్నాయండి. కమ్యూనిటీ ట్యాబ్లో మీరు చెక్ చేసుకోవచ్చు. అలాగే క్లాతింగ్ కూడా అవైలబుల్ ఉందండి. Sarees, kids wear, kurtis, dress materials ఇలా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వచ్చండి. ఛానల్ డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి. Thanks for watching.